హాయ్ అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో రవ్వ కేసరి ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అమ్మవారికి ఈరోజు రవ్వ కేసరి ప్రసాదాన్ని చేసి పూజ చేసుకున్నాను. నేను పూజ చేసుకున్నది కూడా వీడియో చివరిలో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ రవ్వ కేసరి ప్రసాదం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ టైంలో చాలా రుచిగా చేసుకునే ప్రసాదం రవ్వ కేసరి. ఈ ప్రసాదం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యి ఇంట్లో తయారు చేసుకున్నదే వేసుకుంటున్నాను. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకే కిస్మిస్ కూడా వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు సుజీ రవ్వ వేసుకుని ఈ రవ్వను బాగా వేయించుకోవాలి. మనం రవ్వ ఎంత బాగా వేయించుకుంటే ప్రసాదం అంత టేస్ట్గా ఉంటుంది. రవ్వను మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. రవ్వ మంచి వాసన వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా చూపించిన విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో రవ్వను వేసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటరు బాగా మరిగేటప్పుడు ఒక కప్పు పంచదార వేసుకుని బాగా కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి.
పంచదార బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొంచెం యాలకుల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా వేయించుకున్న రవ్వను ఇందులో వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి. ఈ రవ్వ ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఈ రవ్వ ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి తక్కువగా ఉంటే కొద్దిగైనా వేసుకోవచ్చు. ఇలా ముందుగా కొంచెం నెయ్యి వేసుకుని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలుపుకున్నాక మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం ప్రసాదం అంతా వేసుకున్నాక జీడిపప్పు కిస్మిస్ కొద్దిగా వేసుకోవాలి. మనం ముందుగా వేసుకున్నప్పుడు కొద్దిగా తీసుకుని ఇప్పుడు ఇలా ప్రసాదం పైన వేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా రవ్వ కేసరి ప్రసాదం రెడీ. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దేవుని ఫోటోలన్నిటికీ కూడా పువ్వులను అందంగా అలంకరించుకొని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో అమ్మని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే అమ్మ చాలా సంతోషిస్తుంది. మీరు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించండి. బాయ్.